నమస్తే.
TPO, TPS.
TPO.
నా చాలా మంది ఉన్నారు, అందరు బయట.
ఉన్నోళ్ళు అందరూ ఉంటారు, ఇక అంతమంది పడితే ఆమె లోపల. If proper decision is not taken, there is every likelihood of arising legal complications. కాబట్టి దయచేసి అంటే ఇది మొత్తం పట్టణానికి సంబంధించి. ఇప్పుడు జగిత్యాల పట్టణ మున్సిపాలిటీలో గతంలో 48 మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉంది. ఈ 48 మున్సిపల్ వార్డ్స్ కలిగి ఉన్నటువంటి జగిత్యాల పట్టణం నుండి ఇండ్లు లేని నిరుపేద వర్గాలను గుర్తించి వారికి ఏదైతున్నదో సొంత ఇంటి స్థలాల కల్పనతో పాటుగా గృహ నిర్మాణ వసతి సౌకర్యం కల్పించాలని చెప్పని మరి అప్పుడు 2009లో భావిస్తే, సరే, అఫ్ కోర్స్ అది కొంత జాప్యమైనా కానీ ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ కల్పనతో ఏదైతుందో అది మెటీరియలిజం. ఈ డబుల్ బెడ్రూమ్ ఇంటి లబ్ధిదారులకు సంబంధించి 2023 అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు లబ్ధిదారుల ఎంపిక చేయబడి 3500 మంది లబ్ధిదారులకు ఏదైతుందో ఇండ్లు అలాట్ చేసి వాళ్లకు మంజూరీ పత్రాలు పంపిణీ చేసి, ఏ 3500 లబ్ధిదారులకు ఏదైతే ఇండ్ల మంజూరీ పత్రాలు పంపిణీ చేయడం జరిగిందో వాళ్ళు ఈ ఇండ్లలో చేరిపోయినట్టుగా భావిస్తాం. They are expected to join. అక్కడ నివాసితమై ఉంటుందని చెప్పిన భావిస్తాం. సరే, మధ్యలో ఏదైతుందో కొంత మౌలిక సదుపాయాల కల్పనలో జాప్యం కావటము, సరే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతుందో ఇలా గత ప్రభుత్వం కల్పించలేనట్టుగా మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి భావించడము, ఇలా మౌలిక సదుపాయాలు కూడా కల్పింపజేసినటువంటి పరిస్థితులలో ఈ 3500 లబ్ధిదారుల్లో దాదాపు ఒక 1000 కుటుంబాల పైన చేరిపోయాయి. ఇంకా అదర్స్ మిగతా వాళ్ళు కూడా ఏదైతుందో ఇప్పుడు చేరిపోతున్నారు. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతున్నదో ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ సంబంధించి ఏ 3500 ఫిగర్ నేను ఎగ్జాక్ట్ కాకపోవచ్చు, లిటిల్ మోర్ ఆర్ లెస్. ఈ నూకపల్లి ఈ ఇండ్ల కేటాయింపుకు సంబంధించినటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ కాలనీని పరిగణలోకి తీసుకుంటూ గతంలో మనకున్న 48 వార్డులు 50 వార్డులు రూపొందించింది. ఇది క్లియర్గా మెన్షన్ చేసి Jagtial including 2 BHK urban colony Nukapalli village of Malyal revenue mandal comprising survey number 170 and Narsingapur village of Jagtial revenue mandal comprising survey number 4. ఈ 50 అనేది ఎక్కడికి వెళ్ళి వచ్చింది? జగిత్యాల మున్సిపాలిటీ గతంలో ఉన్న 48 వార్డుల స్థానే 50 అని వచ్చింది. అంటే 2 వార్డులు పెంచుతున్నారు. ఈ 2 వార్డులు పెంచడానికి ఏంటి ప్రాతిపదిక? ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదిక. మీరు ఏ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ప్రాతిపదికన 2 వార్డ్స్ పెంచుతున్నారో ఈ 2 వార్డ్స్ ఎక్కడ నూకపల్లి పెంచాలి. ఈ 2 వార్డ్స్ ఎక్కడ పెంచాలి? నూకపల్లిలో పెంచాలి. ఇప్పుడు వీళ్ళు మొన్న పబ్లిక్ చేసిన డ్రాఫ్ట్ నోటిఫికేషన్ మున్సిపాలిటీ ఆ నూకపల్లిలో 2 వార్డ్స్ పెంచకుండా ఇక్కడ పాత 48 వార్డ్స్ ఉన్నాయి కదా, పాత 48 ఏదైతుందో వాటి రీడివిజన్ చేసి 50 చేసేసి ఏదైతుందో అది పట్టుకొచ్చి వార్డ్ నెంబర్ 11లో ఏరియా మెన్షన్ చేసి, but their votes are not included. వాళ్ళ ఓట్స్ ఇంక్లూడ్ చేయలే, ఏరియా మెన్షన్ చేశారు వార్డ్ నెంబర్ 11. అంటే సర్టెన్లీ ఆ ఓట్స్ కూడా it is deemed included, it is deemed included. ఇప్పుడు ఏమైపోయింది, మీరు నూకపల్లిలో ఏదైతే 2 వార్డ్స్ కొత్తగా చేయవలసింది రూపొందించవలసింది రూపొందించక ఈ ఉన్న 48 50 చేయడంతో ఏదైతున్నదో ఈ 48 వార్డుని చిందరవందర అయిపోయింది. All 48 wards are disturb now. 50 ward చేయడంతో ఏదైతే ఈ 48 వార్డులు అయితే గతంలో ఉన్నాయో ఇవన్నీ కూడా చిందరవందర అయిపోయి మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. టెక్నికల్లీ ఏదైతుందో ప్రభుత్వ ఆలోచన సూచనకు అనుగుణంగా ఏదైతుందో వీళ్ళు నూకపల్లిని 2 అదనం చేయాలి. అక్కడ నూకపల్లి 2 అదనంగా చేసి ఎవరైతే డబుల్ బెడ్రూమ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళ పేర్లు అన్ని ఇక్కడ ఓటర్లకు నమోదై ఉన్నాయి. In different wards their names are mentioned. వాళ్ళ ఓటర్ లిస్టులలో ఇక్కడ వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు. ఈ 45 వార్డులో వివిధ వార్డులలో వాళ్ళు మెన్షన్ చేయబడి ఉన్నారు.
ఎవరికైతే మీరు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పట్టాలు పంపిణీ చేయడం జరిగిందో ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి ఒక ఓట్స్ ను అక్కడ షిఫ్ట్ చేసేస్తే అవి ఇక్కడ తగ్గుతాయి. ఒక్కొక్క వార్డులో 50 ఓట్లు తగ్గే అవకాశం ఉంది. ఎంతైనా తగ్గనండి, 50, 60, 100 ఎంతైనా కానివ్వండి కాక ఆడ రెండు వార్డులు ఏర్పాటు చేయబడితే ఇక్కడ మొత్తం 48 ఇంటాక్ట్ ఉంటుంది. అది ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ ఏదైతుందో ప్రభుత్వ నిబంధనలకు భిన్నంగా, ప్రభుత్వ నిబంధనలను, సలహాలను, సూచనలను అనుసరించకుండా ఈ డ్రాఫ్ట్ నోటిఫికేషన్ జారీ చేయడం ఏదైతుందో అభ్యంతరకరంగా ఉన్నది. దీని పట్ల కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో టౌన్ పట్టణ కాంగ్రెస్ పార్టీ దీన్ని మేము సుదీర్ఘంగా పరిశీలించి ఏదైతే భవిష్యత్తు లోపల ఈ 48 వార్డులలో ఉండేటువంటి ఒక పౌరులకు ఏ విధంగా అసౌకర్యం కలగకూడదు రాబోయే ఎన్నికల లోపల ఆ 48 వార్డులు అట్లాగే ఇంటాక్ట్ ఉంచుకుంటూ మీరు నూతనంగా రూపొందించేటువంటి ఒక రెండు వార్డులు ఏదైతుందో నూకపెల్లికి ప్రతిపాదించాలి. అక్కడ రెండు వార్డులు మీరు అదనంగా ఏర్పాటు చేయండి, ఈ 40 ఇట్లే ఉంటాయి. ఆ విధంగా చేయాలని చెప్పని ఇవాళ గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి ఏదైతుందో జగిత్యాల పట్టణ కాంగ్రెస్ వైపుకి వెళ్ళి మరి నేను ఇవ్వడం జరిగింది. ఇది కూడా మీకు ఇస్తా, కాపీ ఇస్తాను. అంటే ఓన్లీ ఈ ఆపరేటివ్ పోర్షన్ ఇస్తాం మీకు, ఇది జీవో మీకు పోతుంది, ఓన్లీ ఆపరేటివ్ పోర్షన్. అది Act number 17 of 2025, Act number 17 of 20. అంటే ఇవన్నీ నేను స్టేట్ ఎలక్షన్ కమిషన్ పంపిస్తున్నా. మొత్తం నేను స్టేట్ ఎలక్షన్ కమిషన్ పంపిస్తున్నా. స్పెషల్ అబ్జర్వర్ మారుతి ప్రసాద్ ఆయన పంపిస్తున్నా. కలెక్టర్ గారికి ఇస్తున్నా, అందరికీ. ఇంకా కన్సర్న్ ఆఫీసర్ కాబట్టి అతను పంపిస్తాను.